బాధితులకు అండగా ఉంటూనే కాశ్మీర్ ప్రజల ఆవేదన కూడా అర్థం చేసుకోవాలి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాశ్మీర్ ప్రజల ఉపాధి టూరిజం, వాళ్ళ జీవనోపాధి. వాళ్ళు చెప్తున్నారు, మా ప్రాణం టూరిస్టులు అంటే మా ప్రాణం, మా ప్రాణాలు పణంగా పెట్టైనా కాపాడుకుంటాం, మా మా బతుకు తెరువే టూరిజం. అటువంటి టూరిజాన్ని దెబ్బతీసేలాగా మేము ఎందుకు ఉంటాం? ఇవాళ ఈ దాడి మాకు మా మా పొట్టను కొట్టే ఈ దాడి అని చెప్పి వాళ్ళు విలపిస్తున్నారు. మా మాకు ఆ అప్రతిష్ట మూట కట్టేటువంటి, మా మీద నిందలు వేసేటువంటి ఈ దాడిని, ఈ ఈ దుష్పరిణామాలకి మేము తీవ్రంగా ఖండించడంతో పాటు కాశ్మీర్ ప్రజల ఘోషని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. వాళ్ళు ప్రాణాలకు తెగించి ఆదిల్ అనే అతను వాళ్ళతో పోరాడి తన ప్రాణాలు కోల్పోయాడు. మరొక అతను ఆ ఇంకొక అతన్నే చంపాడు. అంటే ఇవాళ అక్కడ ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న హిందూ మహిళలు చెప్తున్నారు, తమ ప్రాణాలు తెగించి అక్కడున్న ముస్లిం ఆ యువత, ముస్లిం ప్రజలు తమను ఎట్లా కాపాడారు, తమకు ఎట్లా రక్షణ ఇచ్చారు, ఎట్లా భద్రత ఇచ్చారు, తమను ఎట్లా సేఫ్ గా తమ లక్ష్యాలకు చేర్చారు, ఇవన్నీ చెప్తున్నారు. అన్ని వాస్తవాలు అక్కడ కనపడుతుంటే ఎంతో మందిని కాపాడినటువంటి స్థితి అక్కడ స్థానికంగా ఉన్న ముస్లిం కశ్మీరీ ముస్లింలు చేస్తే, తెల్లారి నుంచి మరుక్షణం నుంచే చేస్తున్నటువంటి దుష్ప్రచారం తీవ్రంగా కలత చెందేదిగా ఉంది. కులాలు మత మతాలు అడిగి మరీ చంపారు అని చెప్పడం, అక్కడ ప్రత్యక్ష సాక్షులు, భర్తను కోల్పోయిన భార్య, అన్నని కోల్పోయిన చెల్లె, కొడుకుని కోల్పోయిన తండ్రి చెప్తున్నారు, పే పేర్లు అడగలేదు, దూరాంచి కాల్పులు జరిపినాయి, చెట్ల చాటు నుంచి కాల్చారు అని. కానీ పేర్లు అడిగి కులాలు అడిగి మరీ చంపారు అని చెప్తూ ఒక విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేస్తున్న మోడీ మీడియాని, ఇవాళ బీజేపీ పాలకుల వైఖరిని కూడా తీవ్రంగా ఖండించాలి. శాంతిని పునరుద్ధరించాలి, శాంతి కోసం ప్రయత్నించాల్సిన ప్రభుత్వాలు.